ఈ వీడియోలో చేతబడి గురించి మాట్లాడదామని మీరు ఆల్రెడీ thumbnail చూసి వచ్చారు కాబట్టి చేతబడి గురించి ఈరోజు నేను రివీల్ చేస్తానండి. సో ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే నాకు చేతబడి చేసిన వాళ్ళు ఎవరని రివీల్ చేస్తాను. Point number 1. Point number 2 అంటే చేతబడి వల్ల మనం ఎంత నష్టపోతాము, నాకు ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళకి నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఈ వీడియో ద్వారా. సో నా సబ్స్క్రైబర్స్ చాలా చాలా తెలివైన వాళ్ళు. సో నా సబ్స్క్రైబర్స్ అంతా చాలా తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో నా సబ్స్క్రైబర్స్కి ఒకటే ఒకటి దండం పెట్టి చెప్తున్నా. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది chetabadi Part 4 అనమాట. 1, 2, 3 అని Part 1, Part 2, Part 3 అని చెప్పేసి 3 పార్ట్స్ నేను ఆల్రెడీ చేసినాను. వాటిని ఒకసారి చూడండి. సో చూస్తే మీకు అర్థమవుతుంది. సో నాకు చేతబడి అయితే కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారండి. ఇప్పుడు ఒకటి దెయ్యానికి భయపడవచ్చు, దేవుడికి భయపడవచ్చు, మీ గురువుకో మీ టీచర్కో మిమ్మల్ని మెంటర్గా ఉన్న వాళ్ళకి భయపడవచ్చు, లేదా మీ పేరెంట్స్కి భయపడవచ్చు. సో దానివల్ల నష్టం ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళకి 90% ఉంటే, చేతబడి చేయబడిన వాళ్ళే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు చేతబడి చేశారంటే నేను ఒక 10% నష్టపోతా. ఆ చేతబడి వల్ల, ఆ మంత్రాల వల్ల ఒక 10% నేను నష్టపోతా. చెడపకరా చెడేవని చాలా నష్టపోయి ఉన్నారు మీరు. మళ్ళీ నేను మిమ్మల్ని నష్టపెట్టాలని నేను అనుకోవట్లేదు. ఆ చేతబడి చేయడం వల్ల వాళ్ళు పడే బాధ మీకు కూడా వస్తుంది. ఆ బాధ మీకు 100 రెట్లు ఉంటుంది, 100 రెట్లు మీకు వస్తుంది. వాళ్ళు ఎంత అనుభవించారో మీకు అంతే అనుభవిస్తుంటారు. మీరు ఆల్రెడీ ఇప్పుడు అనుభవిస్తున్నారు, నాకు తెలుసు. మీరు చాలా చాలా అనుభవిస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అనిల్. ఈ వీడియోలో చేతబడి గురించి మాట్లాడదామని మీరు ఆల్రెడీ thumbnail చూసి వచ్చారు కాబట్టి చేతబడి గురించి ఈరోజు నేను రివీల్ చేస్తానండి. నాకు చేతబడి ఎవరు చేశారని ఈ వీడియోలో రివీల్ చేస్తాను. చేతబడి ఎన్ని రకాలు ఉన్నాయి, చేతబడి వల్ల ఏవే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అని చెప్పేసి పాత వీడియోలు చేశాను. ఒకసారి ఆ పాత వీడియోలు చూడండి. ఆ వీడియోలు చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే నాకు చేతబడి చేసిన వాళ్ళు ఎవరని రివీల్ చేస్తాను. Point number 1. Point number 2 అంటే చేతబడి వల్ల మనం ఎంత నష్టపోతాము, చేతబడి చేసిన వాళ్ళు ఎంత నష్టపోతారు, మనం చేయించుకున్న వాళ్ళు ఎంత నష్టపోతాము. సో నాకు ఆల్రెడీ చేతబడి చేశారు అనే విషయం మీకు తెలుసు కదా. సో ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నాకు ఎవరు చేతబడి చేశారనేది మీకు తెలుస్తుంది. అంతేకాకుండా చేతబడి వల్ల అసలు రైటా రాంగా, చేతబడి అనేది ఎంతవరకు కరెక్టు, చేతబడి వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఎవరికి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, చేతబడి చేసిన వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మొత్తం అంతా నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి అయితే వీడియో లైక్ చేసుకోండి, ఎందుకంటే అందరికీ తెలియాల్సిన విషయం ఇది. సో చేతబడి చేసేసి వేరే వాళ్ళకి చేతబడి చేసేసి వీళ్ళు సంకలు గుద్దుకుంటూ ఉంటారు జనాలు. సో దానివల్ల అసలు ఏ ఉపయోగం ఉండదండి. నాకు ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళకి నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఈ వీడియో ద్వారా. సో నా సబ్స్క్రైబర్స్ చాలా చాలా తెలివైన వాళ్ళు. సో నా సబ్స్క్రైబర్స్ అంతా చాలా తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో నా సబ్స్క్రైబర్స్కి ఒకటే ఒకటి దండం పెట్టి చెప్తున్నా. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఈ వీడియోలో నేను మిమ్మల్ని ఉద్దేశించి ఎవరిని ఉద్దేశించి కాదు, నాకు ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళని ఉద్దేశించి మాత్రమే ఈ వీడియో ఉంటుంది, వేరే వాళ్ళని ఉద్దేశించింది అయితే కాదు. సో వాళ్ళకే డైరెక్ట్గా చెప్పలేక అంటే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా నాకు వచ్చి ఎదురుగా తెలివి మాట్లాడలేదు కదా, వాళ్ళు ఇండైరెక్ట్గా నాకు చేతబడి చేశారు కాబట్టి నేను ఇండైరెక్ట్గా ఒక వీడియో రూపంలో ఇస్తున్నాను నేను. సో ఈ విషయం మీకు పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది చేతబడి Part 4 అనమాట. 1 2 3 అని Part 1 Part 2 Part 3 అని చెప్పేసి 3 పార్ట్స్ నేను ఆల్రెడీ చేసినాను. వాటిని ఒకసారి చూడండి. సో చూస్తే మీకు అర్థమవుతుంది. సో నాకు చేతబడి అయితే కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారండి. సో ఇలా చెప్పాలంటే చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం ఉండాలండి. ఎందుకంటే చేతబడి చేస్తున్నారు నాకు అని చెప్పేసి ఇలా చెప్తే ఇంకా వాళ్ళు ఇంకా గట్టిగా చేస్తారు, ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తారనమాట. సో కానీ నేను వాటన్నిటికీ భయపడలేదు నేను. సో చావు అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి. సో నేను చావుకు భయపడలేదనమాట. చావు ఒకవేళ వస్తే నేను చచ్చిపోతా, చావుకు నేను ఎప్పుడు భయపడను. ఎదురుగా చావు వచ్చి వస్తే చచ్చిపోతాను నేను. నేను చావుకు భయపడలేదు. సో భయపడేంత ఇది చేస్తే నేను అసలు భయపడను. సో ఇప్పుడు ఒకటి దెయ్యానికి భయపడచ్చు, దేవుడికి భయపడచ్చు, మీ గురువుకో మీ టీచర్కో మిమ్మల్ని మెంటర్గా ఉన్న వాళ్ళకి భయపడచ్చు, లేదా మీ పేరెంట్స్కి భయపడచ్చు. సో ఈ దద్దమ్మలకి ఎందుకు భయపడాలని చెప్పేసి నేను భయపడనండి. అనాది కాలంలో చేతబడులు లేవన్నమాట. చేతబడులు వేరే వాళ్ళ రోగాలను ఏం చేయడానికి, వేరే వాళ్ళ ఆయుష్ని పెంచడానికి ఇలా వాడేటోళ్ళు అనమాట చేతబడిని. ఇప్పుడు చేతబడిని మరీ వక్రీకరించి చేతబడిని వేరే విధంగా వాడుతున్నారు, ఎదుటి వాళ్ళని నాశనాన్ని కోరుకునే విధంగా చేతబడి వాడుతున్నారు. సో దానివల్ల నష్టం ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళకి 90% ఉంటే, చేతబడి చేయబడిన వాళ్ళే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు చేతబడి చేశారంటే నేను ఒక 10% నష్టపోతా. ఆ చేతబడి వల్ల, ఆ మంత్రాల వల్ల ఒక 10% నేను నష్టపోతా. కానీ 90% నాకు ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళ 90% నష్టపోతారు, 90% నష్టపోతారు. ఎందుకంటే సో చేతబడి అనేది ఎవరికైనా చేతబడి చేస్తే అది చాలా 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 పాపం అనమాట. ఇప్పుడు నాకు చేతబడి చేస్తే నేను ఏదైతే ఇబ్బంది పడ్డానో అదే ఇబ్బంది వాళ్ళు 10 రెట్లు అనుభవిస్తారు. ఖచ్చితంగా వాళ్ళు 10 రెట్లు అనుభవిస్తారు. మనం ఏమి తిరిగి చేతబడి చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు ఎవరైతే చేతబడి చేశారో అదే వాళ్ళని సంపుకు తింటుంది, మనం తిరిగి చేయాల్సిన అవసరం లేదు. అందుకనే నేను నాకు ఎవరైతే చేతబడి చేశారో నేను వాళ్ళకి ఏం చేయట్లేదు. దాన్ని రెమెడీ చేసుకోవడానికి కూడా నేను ట్రై చేయట్లేదు, రెమెడీ చేసుకోవడానికి కూడా ట్రై చేయట్లేదు. రెమెడీ చేసుకుని దాన్ని తీసేసి మళ్ళీ తర్వాత నువ్వు చేసి ఎందుకు, సస్తే సస్తా బతుకుతే బతుకుతా నేను వదిలేస్తున్నా. మీరు నాకు చేతబడి చేయడం వల్ల, ఆ చేతబడి వల్ల చెడపకరా చెడేవన ఆల్రెడీ మీరు చాలా చెడిపోయి ఉన్నారు. చెడపకరా చెడేవని చాలా నష్టపోయి ఉన్నారు మీరు. మళ్ళీ నేను మిమ్మల్ని నష్టపెట్టాలని నేను అనుకోవట్లేదు. మళ్ళీ నేను మీకు చేతబడి చేయాల్సిన అవసరం లేదు. మీరు చేసే చేతబడే మిమ్మల్ని నాశనం చేసేస్తుంది. నేనేమీ నాశనం చేయాల్సిన అవసరమే లేదు. ఇంకో విషయం ఏంటంటే మీరు నాకు చేతబడి చేయడం వల్ల నేను చాలా చాలా నేర్చుకుంటున్నాను లైఫ్లో. అరే ఇంకా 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 ఏంటి, ఇంకా ఏముంది నా లైఫ్లో, నాకు ఇంత క్యాపబిలిటీ ఉందా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీరు నాకు చేతబడి చేయడం వల్ల మీరు నాకు చాలా చాలా నేర్పిస్తున్నారు. అరే నాకు నేను ఇంత క్యాపబుల్లా, ఇంత చేయగలుగుతానా, మీరు నాకు చేతబడి చేస్తున్నంటే నేను మీకంటే చాలా ముందున్నానని అర్థం.
మీరు నన్ను ముందున్నారు కాబట్టి, నేను పైన ఉన్నాను కాబట్టి నన్ను లాగుతున్నారు. మీరు నాది పట్టుకొని లాగుతున్నారంటే నాకు ఇంత ఉందా అనే ఫీల్ వస్తుంది నాకు. నిజంగా నేను సక్సెస్ అయ్యా అనే ఫీల్ వస్తుంది. నేను ఇంత సక్సెస్ అయ్యానా మీకంటే అనే ఫీల్ వస్తుంది. మీరు నన్ను అదే కావాలని నన్ను పైకి లేపుతున్నారు. మీరు చేతబడి చేసి నన్ను పైకి లేపుతున్నారు 100%. సో నాకు చేతబడి చేసి అదే సర్వనాశనం చేయాలని చెప్పేసి, వీడు ఎదగకుండా చేయాలని చెప్పేసి చేతబడి ఏదైతే చేస్తున్నారో అది మీకు కూడా కొట్టుకొని మీరు కూడా ఎదగట్లేదు కదా. మీకు వచ్చే ప్రాఫిట్ ఏంటో చెప్పండి. నాకు చేతబడి చేయడం వల్ల మీకేం ప్రాఫిట్ ఒకసారి ఆలోచించు. సంతోషమా? రాదు. కడుపు మంట తీరుతుందా? తీరదు. కడుపు మంట తీరదు. మీకు ఇంకా బాధ ఎక్కువైపోతుంది. ఏదో తప్పు చేసి నేను గిల్టీ ఒకటి ఉంటుంది. తర్వాత ఆ చేతబడి చేయడం వల్ల వాళ్ళు పడే బాధ మీకు కూడా వస్తుంది. ఆ బాధ మీకు 100 రెట్లు ఉంటుంది. 100 రెట్లు మీకు వస్తుంది. వాళ్ళు ఎంత అనుభవించారో మీకు అంతే అనుభవిస్తుంటారు. మీరు ఆల్రెడీ ఇప్పుడు అనుభవిస్తున్నారు, నాకు తెలుసు. మీరు చాలా చాలా అనుభవిస్తున్నారు. మీరు అనుభవిస్తున్న దానికంటే ఇప్పుడు నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరే అనుభవించిపోతున్నారు. మీరు తినేది కూడు కాదు, మీరు తినేది గడ్డి. ఎందుకంటే మీరు చేసిన పాపాలు మిమ్మల్ని పీక్కొని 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 తింటున్నాయి. ప్రత్యేకంగా నేను ఏమీ చేయాల్సిన అవసరం లేదు, తిరిగి నేను ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ కింద మీరే నిప్పు పెట్టుకుంటున్నారనే విషయం మీకు తెలుసా? నేను చాలా తెలివైన వాడిని. నేను మళ్ళీ తిరిగి నీకు చేతబడి చేయను. మరి నేను మళ్ళీ మీకు తిరిగి చేతబడి చేస్తే నేను మీకులాగా మూర్ఖుని అయిపోతా. మీరు చాలా తెలివైన వాళ్ళు, చేతబడి చేసేసి దొంగ దెబ్బ తీసామని అనుకుంటున్నారు. సో అది చాలా చాలా wrong way, which is very much wrong way. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. కత్తి పట్టుకున్నవాడు కత్తికే బలైపోతాడు, ఫ్యాక్షనిజం చేసినవాడు ఫ్యాక్షనిజానికే బలైపోతాడు. అలాగే చేతబడి చేసిన వాళ్ళు కూడా చేతబడికే బలైపోతాడు. అది మీకే కొట్టుకొని వస్తుంది, తిరిగి వేరే వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు మీకు, మీది మీకే కొట్టుకొని వస్తుంది. ఇప్పుడు ధర్మాన్ని పాటించు, ఆ ధర్మం నిన్ను నిలబెడుతుంది అని అంటుంది. నీతిని పాలించు, ఆ నీతి నిన్ను కాపాడుతుంది అని ఉంది. అంతేగాని చెడుని మార్గంలో వెళ్ళు, ఆ చెడు నిన్ను కాపాడుతుందని ఎక్కడైనా ఉందా? Simple logic, very simple logic. లేదు, అది లేదు. ఏదో మీరు టెంపరీ కోసం చేతబడింది కంప్లీట్లీ టెంపరీ. టెంపరీ అంటే ఇప్పుడు ఒక మనిషిని చంపేసినాము, అదేం టెంపరీ అయింది అని అనొచ్చు. ఒక మనిషిని టెంపరీగా మనిషిని చంపేస్తావు, ఆ మనిషి యొక్క ఉనికిని, ఆ మనిషి యొక్క ఆశయాల్ని నువ్వు చంపేస్తే అవన్నీ మీకు కొట్టుకోవా? అవన్నీ తిరిగి రావా? మనిషి ఒక పర్పస్ కోసం బతుకుతాడు, ఒక పర్పస్ కోసం పుడతాడు. ఆ పర్పస్ ఒక సొసైటీకి హెల్ప్ చేసేవాడు కావచ్చు, లేకపోతే ఎవరినైనా ఎంటర్టైన్ చేసేవాడు పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా సహాయం చేసేవాడు, తన వాళ్ళ తల్లిదండ్రులు ఉద్ధరించేవాడు అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరో దైవకార్యం నిర్ణయం చేయడానికి పుట్టిండొచ్చు. ఒక పర్సన్ ఏదో ఒక పర్పస్, నువ్వు ఎందుకు పుట్టావని అంటారు కదా, ప్రతి మనిషి ఏదో ఒక కారణం కోసం పుడతాడు. ఆ కారణం ముగించుకొని దేవుడు అతన్ని చాలిస్తాడు. అంతవరకు ఆ పర్సన్ని వాడతాడు దేవుడు. అది నేచర్. ఒక మనిషి పుట్టడం, తన జీవితాన్ని ఏదో ఒక విధంగా తను మలుచుకొని సొసైటీ కోసం ఏదో ఒక విధంగా ఏదో ఏదో ఆ పర్పస్ని ఏదైతే పర్పస్ కోసం పుట్టాడో ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసిన తర్వాతే తన కాలం ముగించుకుంటాడు. సో ఆ పర్పస్ ముగియకముందే నువ్వు చంపేసినావంటే నువ్వు నేచర్ని, నువ్వు లైఫ్ సైకిల్ని డిస్ట్రాయ్ చేసినట్టు. సో నువ్వు నేచర్కి అగెయిన్స్ట్గా వెళ్తున్నావు. Nature is very much very much very much dangerous. నువ్వు చేస్తున్నది నాకు ఎదురుగా రావడం కాదు, నువ్వు నేచర్కి ఎదురుగా పోతున్నావు. నువ్వు నాకు ఎదురుగా వచ్చినంత మాత్రం నువ్వు డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే నేను మాట్లాడగలుగుతాను, అది నీకు చేత కాదని నాకు తెలుసు. నువ్వు డైరెక్ట్గా వచ్చి నువ్వు నా దగ్గర మాట్లాడలేవు, నా డైరెక్ట్గా నువ్వు ఎదుర్కోలేవు నాతో. ఎందుకంటే నీకు చిన్నప్పటి నుంచి నేనంటే ఉచ్చ, నీకు ఎక్కడ నేను నీకంటే ముందుకు వెళ్ళిపోతానని చెప్పేసి ఉచ్చ, భయపడిపోతుంటావు. నేను నీకంటే ముందుకు పోతానని చెప్పేసి నువ్వు నాకు ఇండైరెక్ట్గా చేతబడి దొంగ దెబ్బ తీస్తున్నావు. నీకు ఉచ్చ ఉచ్చ, నేనంటే ఉచ్చ, భయం. నిజం చెప్తున్నా, భయం, చాలా చాలా భయం నేనంటే. అందుకే నువ్వు చేతబడి చేస్తున్నావు. నన్ను చేతగా నన్ను చేసి ఏదో ఆడుకుంటున్నాను అనుకుంటున్నావు. No, nothing, you are nothing in front of me. You are 0.001% కూడా కాదు. నేను నా బొచ్చుతో కూడా సమానం కాదు అని అంటాను నేను. ఎందుకంటే నా బొచ్చు ఫీల్ అవుతుంది నేను నిన్ను బొచ్చుతో కంపేర్ చేస్తే, నా బొచ్చు ఫీల్ అవుతుంది, అందుకే చెప్పేసి నేను కంపేర్ చేయట్లేదు. సో అదే విషయం అనమాట. సో నేను గురించి ఎక్కువ పట్టించుకోను నేను. బట్ నువ్వు నాకు ఏదైతే చేతబడి చేస్తున్నావో, నువ్వు నన్ను ఒక శత్రువుగా ఎంచుకున్నావు కదా, అది చాలా రైట్ డెసిషన్. ఎందుకంటే ఒక తెలివైన వాడే శత్రువుగా ఉండాలి. నేను తెలివైన వాడిని అని నేను చెప్తాను. సో నేను తెలివైన వాడిని, నేను తెలివైన వాడిని అని చెప్పడం అనేది రాంగ్. అసలు తెలివైన వాడు ఎవడు తెలివైన వాడని చెప్పరు అని అనుకోవచ్చు. కానీ నేను తెలివైన వాడిని అని తెలుసుకునేంత తెలివి నీ దగ్గర లేదు కాబట్టి నేను నీకు చెప్తున్నాను, నేను తెలివైన వాడిని. ఓకే, ఇంకా నా సబ్స్క్రైబర్స్ అంతా చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళందరికీ తెలుసు నేను తెలివైన వాడిని అని చెప్పేసి. నీకు అర్థం కాదు కాబట్టి నువ్వు నాకు చేతబడి చేస్తున్నావు, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను నేను చాలా తెలివైన వాడిని. నేను తెలివైన పని ఏంటంటే మళ్ళీ నేను తిరిగి నీకు చేతబడి చేయకపోవడమే నా తెలివైన పని. మళ్ళీ నేను నీకు చేతబడి చేశాను అంటే మళ్ళీ నేను నీకులాగా అయిపోతాను. నాకు నువ్వులా అవ్వాలని ఇష్టం లేదు నాకు. ఎందుకంటే నువ్వు నష్టపోయిన చాలు, నువ్వు నన్ను నష్టపోగొడుతున్నావు. నేను నష్టపోగొట్టినా మహా అయితే నేను 10% నష్టపోతాను, నువ్వు 90% నష్టపోతున్నావు కదా, నరకం అనుభవిస్తున్నావు కదా. ఎదుటి వాళ్ళని చేత, నా ఒక్కనే కదా, చాలామంది చేతబడి చేస్తున్నావు, నాకు చాలామందికి చేతబడి చేస్తున్నావు, ఇబ్బంది పెడుతున్నావు, నష్టపోతున్నావు, నువ్వు చాలా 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 నష్టపోయావు నువ్వు. పాత వీడియోలో మీరు నాకు చేతబడి చేసేసి మీరే నన్ను పెంచుతున్నారు అని అనగానే మళ్ళీ నువ్వేం స్టార్ట్ చేసావు, ఓహో వీడు పెరుగుతున్నాడు కదా అని వీడిని తగ్గించడానికి, నన్ను తొక్కేయడానికి ప్రయత్నం చేసి చేతబడి చేసావు నువ్వు. ఇప్పుడు ఏవేవో చేతబడి చేసావు. చేతబడి ప్రతిసారి ఏదో ఆడవాళ్ళతోనో ఎవరితోనో చేయిస్తున్నావు, నాకు తెలిసిపోయింది, నాకు తెలుస్తుంది అప్పుడే.
నేను ఒకటి చెప్తున్నాను చూడండి. సో నేను రీజనింగ్, లాజికల్ రీజనింగ్ ఇవన్నీ చేసిన వాడిని, రీజనింగ్ ప్రిపేర్ అయిన వాడిని, బ్యాంకింగ్ ప్రిపేర్ అయిన వాడిని. Present I'm a software engineer. Okay, I'm an architect. So previous కంపెనీలో ఆర్కిటెక్ట్గా వర్క్ చేశాను. అంతకుముందు లీడ్ డెవలప్స్ ఇంజనీర్గా, లీడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశాను. సో అంతకుముందు సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశాను. సో చాలా కంపెనీలు కొన్ని సంవత్సరాలుగా నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే ఉన్నాను. సో ఇవన్నీ చేసేటప్పుడు కూడా నేను వీటన్నిటి మీద ఫోకస్ చేయకుండా నీ మీద ఫోకస్ చేయాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక white collar job person, white collar corporate employee నేను. సో నేను మీ గురించి ఆలోచించేంత టైం నాకు అంతగా ఉండదు. ఓపెన్గా చెప్తున్నా, మీ గురించి ఆలోచించేంత ఇది నాకు లేదు. నా ఫేస్ కూడా కొద్ది పీక్కొని పోయింది because of your black magic. Me black magic వల్లే నాకు ఇలా అయిపోతుంది. సో అయినా కానీ I don't care. నా సంకల్పం ముందు మీ చేతబడి ఎందుకు పనికిరాదని నేను అనుకుంటాను అనమాట. సో అది విషయం. నా సంకల్పం ముందు మీ చేతబడి ఎందుకు పనికిరాదు, 0.1% కూడా పనికిరాదని నేను అనుకుంటా. సో ఇలా అన్నానని చెప్పేసి మీరు చేతబడి ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. ఒకటి కాదని ఒకటి మీద ఒకటి, ఇంకోటి మీద ఇంకోటి చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. చేయండి. మీరు చేతబడి చేసేసి నేనేమీ చేయాల్సిన అవసరం లేదు. మీ చేతబడి మిమ్మల్ని తినేస్తుంది అన్న విషయం మీకు కూడా తెలుసు. మీరు ఆల్రెడీ నష్టపోయారు, చాలా చాలా నష్టపోయారు. మీరు నా దగ్గరికి ఒక కుక్కను పంపించారు. ఏమని, ఏం చేస్తున్నాడో కనుక్కోపు, అతను ఏం చేస్తున్నాడో కనుక్కోపు అని చెప్పేసి ఒక కుక్కను పంపించారు. చాలామంది కుక్కలను పంపించారు. అతని శాలరీ ఎంత, అతను ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి నేను ఎక్కడా కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఇలా చెప్తే నువ్వు ఎక్కడ ఇది చేస్తావు అని చెప్పేసి అయితే కాదు, నీకు ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఏమో చేస్తానని చెప్పేసి నా గురించి నీకెందుకు? నువ్వేం చేస్తున్నావు నేను ఏమైనా ప్రయత్నించానా? నువ్వేం పీకుతున్నావు అని చెప్పేసి నేను ఏమైనా అడిగానా? నేను గురించి పట్టించుకొని మరి నా గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు మీరు? నేను మీ టార్గెట్టా? నేను టార్గెట్టా మీకు? నేను టార్గెట్ కాదు కదా మీకు. నన్ను ఎందుకు టార్గెట్ పెట్టుకుంటున్నారు? నన్ను టార్గెట్ పెట్టుకున్నారంటే నేనేదో పెద్ద పొజిషన్లో ఉన్నట్టు. నేను I'm not a big person, I'm a common man. చదువుకున్నాను, అందరిలాగే చదువుకున్నాను, అందరిలాగే జాబ్ చేస్తున్నాను, అందరిలాగే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక నార్మల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంతే. నేను పెద్ద తోపు పర్సన్ అయితే కాదు. I'm just normal software engineer. So salary వస్తుంది, శాలరీ పర్వాలేదు బాగానే వస్తుంది అంటే అది కష్ట జాబ్ చేయడం వల్లనే శాలరీ వస్తుంది, ఊరికే ఎవరికి రాలేదు. So normal person, I'm just a normal person. నన్ను ఎందుకు మీరు టార్గెట్గా పెట్టుకుంటున్నారు? నన్ను లాగాలని చెప్పేసి ఎందుకు ఇది పెట్టుకుంటున్నారు మీరు టార్గెట్? మీరు అంత చీపా, అంత తక్కువ, అంత చీప్ పర్సన్సా మీరు? ఏ పెద్ద పర్సన్స్ టార్గెట్గా పెట్టుకోండి, పెద్ద పర్సన్ టార్గెట్గా పెట్టుకొని పెద్ద పర్సన్స్ టార్గెట్ పెట్టుకొని ముందుకు వెళ్ళండి, ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళండి. నన్ను ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టుంది మీరు, నాతో నన్ను ఏమీ పీకలేక నాకు చేతపడి చేస్తున్నట్టుంది. ఎందుకు నన్ను ఎందుకు టార్గెట్గా పెట్టుకుంటున్నారు? పెద్ద పర్సన్ టార్గెట్ పెట్టుకోండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ టార్గెట్గా పెట్టుకోండి. పెద్ద పెద్ద పర్సన్స్ చాలామంది ఉన్నారు. ఏపీజే అబ్దుల్ కలాంని టార్గెట్గా పెట్టుకోండి, ఏపీజే అబ్దుల్ కలాం లాగా ముందుకెళ్ళాలని ట్రై చేయండి. ఎందుకు నన్ను టార్గెట్గా పెట్టుకొని నన్ను పీకాలని ట్రై చేస్తున్నారు? నేను అంత పెద్ద పర్సన్, అంత పెద్ద పుడింగే నేను అంత పెద్ద పుడింగ్ కాదే, నాకు తెలియదు. నేను ఇంత పెద్ద పుడింగ్ అని నాకే తెలీదు. మీరు నాకు చేతబడి చేసిన వరకు నాకే తెలీదు.
అంత పెద్ద పుడింగా నేను, అంత పెద్ద తోపా నేను? I'm just normal person అంతే. నన్ను పట్టుకొని నన్ను ఏదో హైప్ చేస్తున్నారు, నాకు చేతబడి చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా మీరు నన్ను అబ్బో వాడితో అయ్యేలా పో, వానికి చేతబడి చేస్తేనే వాడిని ఇది చేసాక అయ్యేది, లేకపోతే వాడిని దాటిపోలేము అని చెప్పేసి. ఎందుకు నేను ముందుకు పోయేవాడిని నన్ను వెనక లాగడం ఎందుకు? మీరే నాకంటే ముందుకు పోవచ్చు కదా, మీరు నన్ను ఎందుకు లాగుతున్నారు? మీరు నాకంటే ముందుకు పోవచ్చు కదా, ఎవడు ఆపుతున్నాను మిమ్మల్ని? Who is stopping you? Nobody stopping you man. Go, sky is the limit, go, sky is the limit. ముందుకెళ్ళు, నువ్వు ఎదుగు, నువ్వు బాగుపడాలని కోరుకుంటున్నాను నేను. ఈ వీడియో కూడా నువ్వు బాగుపడాలని నేను వీడియో చేస్తున్నాను. చేతబడి చేసి నష్టపోకురా నాయనా, చేతబడి చేయడం వల్ల నువ్వు నష్టపోయేదే ఉంటుంది అని మీకు చెప్తున్నాను నేను. నువ్వు 10% నాకు నష్టం కలిగించవచ్చు, 90% నువ్వు నష్టపోతున్నావు, ఆ విషయం తెలుసుకో నువ్వు అని నీకు చెప్తున్నాను. చాలా క్లియర్గా, క్లారిటీగా, ప్రాపర్గా చెప్తున్నాను మీకు. నాకు చేతబడి చేసిన వాళ్ళు నా రక్త సంబంధికులే, మా నాన్న తరపు బంధువులే. ఇది వీళ్ళే నాకు చేతబడి చేస్తున్నారు, మరో మనిషి కాదు. ఇద్దరు ఆడవాళ్ళు చేశారు నాకు చేతబడి. ప్రతిసారి ఆడ మనిషిలే చేస్తున్నారు చేతబడి. సో నేను నిజానికి ఈ వీడియోలో ఈ విధంగా కాకుండా వేరే విధంగా చెప్దామని చెప్పేసి వేరే వర్షన్ రాశాను నిజం చెప్పాలంటే. సో ఎందుకంటే ఇప్పుడు చదువుకోని వాడికి చదువుకోని వాడి లాంగ్వేజ్లో చెప్తేనే వాడికి బాగా అర్థమవుతుంది. సో నాకు చేతబడి చేస్తున్న వల్ల మూర్ఖులు అనమాట. సో వాళ్ళకి మూర్ఖంగా చెప్తేనే బాగుంటుందని చెప్పేసి కొన్ని రాశాను నేను వాళ్ళ గురించి. కానీ ఈ వీడియోలో చెప్పాలా చెప్పకూడదని ఆలోచించాను. బట్ కాకపోతే ఇది ఒక వర్షన్ ఉంది అని చెప్పేసి నేను చెప్దామని అనుకుంటున్నాను. సో ఒకటి ఏంటంటేనండి, నా సబ్స్క్రైబర్స్ నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే ఒకసారి చూసుకోండి. ఎందుకంటే చేతబడి కూడా కావచ్చు, మనల్ని చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కష్టపడి సంపాదించలేక, కష్టపడి ముందుకు పోలేక, ఎదుటి వాడిని చూసి ఓర్వలేక, వీళ్ళు ముందుకెళ్ళలేక ఇలా చేతబడి చేస్తూ ఉంటారు. సో వీళ్ళని కొద్దిగా కనిపెట్టుకొని ఉండాలి, వాటికి ఏదైనా రెమెడీ చేసుకుంటూ ఉండాలి. రెమెడీ చేసుకోకపోయినా వాటిని పట్టించుకోవడం మానేయండి. నిజం చెప్పాలంటే రెమెడీ ఒక్కోసారి చేసుకోకపోతే చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ రెమెడీస్ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను, ఫేస్ చేశాను ఇంతకుముందు కూడాను. సో ఇది చెప్తున్నాను నేనండి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంచిగా ఉండాలని, చాలా బాగుండాలని కోరుకునేవాడిని నేను. సో ఇప్పుడు నాకు చేతబడి చేసేవాడిని కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నాకు చేతబడి చేసేవాడు బాగుంటేనే నాకు నా బలం ఏంటో నాకు తెలుస్తుంది. ఎలా అంటారా, ఇప్పుడు నాకు ఎవడైనా చేతబడి చేస్తూ ఉన్నాడు అంటే నా బలం నాకు తెలుస్తుంది. అరే నేను చాలా బలవంతుణ్ణి, నేను వాడికంటే కొన్ని 1000 రెట్లు, 100 రెట్లు, 1,00,000 రెట్లు, కోటి రెట్లు బలమైన వాడిని కాబట్టి వాడు నన్ను ఎదుర్కోలేక వాడు నాకు దొంగ తప్పు చేస్తున్నాడు, లేకపోతే చేతబడి చేస్తున్నాడు అనే విషయం నా బలం నాకు తెలుస్తుంది. సో వాడు నాకు చేతబడి చేసేది నా బలాన్ని బలహీనపరచడానికి. వాడు నా బలాన్ని బలహీనపరిచినప్పటికీ కూడాను సో వాడు నిజంగా ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే వాడు నాకు దండం పెట్టి, అయ్యా నీ పాదాలకు నమస్కారం పెడుతున్నాను అయ్యా స్వామి, నేను నీతో ఎదగలేను, నీతో ముందు దాటి వెళ్ళలేను, అందుకని చెప్పేసి నీకు చేతబడి చేస్తున్నాను అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నట్టే నా ఉద్దేశంతో. అందుకని చెప్పేసి నా బలమే కాదు, నా తెలివికి వాడు సాటి కాడు, అందుకని చెప్పేసి వాడిదంతా ఉండేదంతా దొంగ తెలివి, అందుకని చెప్పేసి వాడు వాళ్ళ అమ్మతోనూ, వాళ్ళ అయ్యతోనూ, వాళ్ళ చెల్లితోనూ, వాళ్ళ అక్కతోనూ, వాళ్ళతోనూ చేతబడి చేసుకుంటుంటాడు, చేసుకొని ఇది విషయము. సో నేను ఒక గ్రౌండెడ్గా ఉండే పర్సన్ని. నేను ఎప్పుడు కూడా ఇది హై అని చూపించుకునే, నేను ఎప్పుడు కూడా షోకేస్ చేసుకునే పర్సన్ కాదు. Always believe in build in silence. నేను ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడినా కానీ నీకు ఇంగ్లీష్ అర్థం కాదు. నేను నా సబ్స్క్రైబర్స్ కోసం నేను మాట్లాడుకుంటున్నాను. మధ్య మధ్యలో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా అంటే అది నీ గురించి కాదు, నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నా సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకోగలుగుతారు. నా సబ్స్క్రైబర్స్ చాలా తెలివైన వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ చాలా ఎడ్యుకేటెడ్ పీపుల్. సో నా సబ్స్క్రైబర్స్ కోసం నేను మాట్లాడుకుంటాను. కొన్ని కొన్ని ఇంగ్లీష్లో ఏదైనా మాట్లాడంటే నా సబ్స్క్రైబర్స్ కోసం మాట్లాడాను. ఎందుకంటే నువ్వు కూడా ఒక నాకు సబ్స్క్రైబర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే నా వీడియోస్ చూస్తుండొచ్చు, నాకు తెలియదు నువ్వు నాకు సబ్స్క్రైబర్ అని నాకు తెలియదు. So always believe in build in silence అనమాట. అంటే సైలెంట్గా ఎదగాలి, సైలెంట్గా ముందుకెళ్ళాలని అని కోరుకునే రకం. కానీ నేను సైలెన్స్గా బిల్డ్ అవుతున్నానని చెప్పేసి నేను ఎవరికి చెప్పుకోకుండా షోకేస్ చేసుకోకుండా ఉంటే నన్ను సైలెంట్ చేస్తున్నా, కంప్లీట్గా సైలెంట్ చేస్తున్నా. ఎందుకు పనికిరాడు, వీడు ఒక వేస్ట్ గాడు అని చెప్పేసి నన్ను డిసైడ్ చేస్తున్నావు విత్ your చేతబడి. నీ బ్లాక్ మ్యాజిక్తో నన్ను నాశనం చేస్తున్నావు, సర్వనాశనం చేస్తున్నావు, వీడు ఎందుకు పనికిరాడు అని చెప్పేసి నాకు ముద్ర వేస్తున్నావు. అందుకని చెప్పేసి సో మన గురించి మనం చెప్పుకోకపోతే మనం మరుగున పడిపోతాం. అందుకని చెప్పేసి నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్తున్నాను. సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మిమ్మల్ని ఎవడు ఏమి చెప్పినా పట్టించుకోకండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి తప్పకుండా. అందుకని చెప్పేసి ఇది ఒక ఇన్ఫర్మేటివ్గా లేకపోతే ఒక ఎంటర్టైనింగ్గా, మీరు చేతబడి నమ్మకపోతే ఇది మీకు ఎంటర్టైనింగ్గా ఉంటుంది. ఒకవేళ మీరు చేతబడి ఉంది అని నమ్మితే ఇది మీకు ఒక ఇన్ఫర్మేషన్ పర్పస్గా ఉపయోగపడుతుంది. సో ఇదండి నా సబ్స్క్రైబర్స్కి. ఇక నాకు చేతబడి చేసిన వాడికి నేను చెప్తున్నాను, బాబు చాలా thanks రా బాబు, మీరు నాకంటే పెద్దోళ్ళు అయి ఉండొచ్చు, అయినా కానీ నువ్వు బాబునే, నాకు బాబు గాడు. అరే బాబు నీకు చాలా చాలా thanks రా, ఎందుకంటే నువ్వు నాకు చేతబడి చేయడం వల్ల నాకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయా, ఇంత తెలివి ఉందా, ఇంత నాలెడ్జ్ ఉందా నాకు, నీకంటే ఇంత బలవంతున్నా అనే విషయం నాకు తెలిసి వచ్చింది. దానివల్లనే నాకు ఇవన్నీ తెలిసి వచ్చినాయి. నాలో ఒక డైరెక్టర్ ఉన్నాడను, నాలో ఒక రైటర్ ఉన్నాడు, నాలో ఒక యాక్టర్ ఉన్నాడన్న విషయము మీరు ఇలా చేతబడి చేస్తూ ఉండడం వల్ల నాలో స్కిల్స్ బయటపడ్డాయి అనమాట. నాలో స్కిల్స్ నాకే తెలియని, నాలో తెలియని కాన్ఫిడెన్స్ నాకే వచ్చింది మీరు నాకు చేతబడి చేయడం వల్ల. మీరు అలా చేయడం వల్ల ఇవన్నీ నాకు తెలిసి వచ్చింది. లేకపోతే నేను ఒక నార్మల్ పర్సన్ లాగా ఏదో ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ చేసుకొని, గవర్నమెంట్ జాబ్ కోసం కొట్టేసేసి చిన్న గవర్నమెంట్ జాబ్ చేసుకునేటోడిని సింపుల్గా. లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ నేను ట్రై చేస్తుంటే వచ్చేది నా కాన్ఫిడెన్స్కి, నేను నా హార్డ్ వర్క్కి ఖచ్చితంగా వచ్చేది. బట్ నువ్వు చేతబడి చేసేసి దాన్ని ఆపేసావు, చేతబడి చెప్పేసి నాకు ఏది రాకుండా ఆపేసావు. ఓకే, అది కూడా నాకు ఒక రకంగా మంచిదే, ఎందుకంటే నువ్వు ఆపేయడం వల్ల నాకు తెలిసి వచ్చింది ఇంకా నేను ఎలా కష్టపడగలుగుతాను, ఎలా నేను ఒకవేళ నాకు అపజయం వచ్చినా కానీ నేను ఎలా తట్టుకొని నేను ఎలా నిలబడగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చింది. ఒకవేళ అది ఫెయిల్ అయినా కానీ ఫెయిల్యూర్ని ఎలా తట్టుకొని నిలబడగలనే కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చింది. నువ్వు చేతబడి చేయడం వల్ల నేను నేర్చుకోగలిగాను. ఇప్పుడు నాకు చేతబడి చేసేసి నన్ను తొక్కేద్దాం అనుకుంటున్నావు చూసావా, అందులో నుంచి కూడా నేను నేర్చుకుంటున్నాను. ప్రతి ఒక్కదాన్ని కూడా I'm learning the lessons everything. So నువ్వు నాకు చేతబడి చేయాలో నువ్వు నాకు గురువు అని నేను అనుకోవట్లేదు, అది నీవు ఒక మూర్ఖుడిలా నేను భావిస్తాను. అది నీ మూర్ఖత్వమే. నువ్వు చేతబడి చేసి ఒకరిని చెడిపేసేసి మనం బాగుపడదాం సంకలు గుద్దుకున్నావు అని అనుకుంటున్నావు చూసావా, అది నీ మూర్ఖత్వమే. ఎందుకంటే నాకు చేతబడి చేసి నన్ను నాశనం చేసేది ఒక 10% అయితే నువ్వు నాశనం అయిపోయేది 90% ఉంటుంది అన్న విషయం నీకు అర్థం కాలేదు, అర్థం కాదు. ఆల్రెడీ అర్థమైనప్పటికీ కూడా దాన్ని ఆల్రెడీ నాశనం అయిపోయినాం కదా, ఇంకేం నాశనం అయిపోతాం, పోతే బోన్లే, మనం నాశనం అయిపోయినాం కదా, మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కనోడు మాత్రం బాగుపడకూడదు, మనం బాగుపడకపోయినా పర్వాలేదు, పక్కన వాడు బాగుపడకూడదు అని ఇదితో మీరు వెళ్ళిపోతున్నారు అనే విషయం నాకు తెలుసు. మీరు ఇంకా చేస్తే ఇంకా ఇంకా సర్వనాశనం అయిపోతారు. నేనేం చేయాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ ఏం చేయాల్సిన అవసరం లేదు మీకు. మిమ్మల్ని మీరే నాశనం చేసుకుంటున్నారు, మీ నెత్తికి మీరే ఇది పెట్టుకుంటున్నారు తప్పించి ఎవ్వరూ ఏం చేయాల్సిన అవసరం లేదు. చెప్తున్నా కదా, మీ అంత క్రూరులు నీచులు ఎవరు లేని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్వరూ మీ అంత మూర్ఖులు అవసరం లేదు. మీకు మీరే నాశనం చేసుకుంటారు, మిమ్మల్ని ఎవ్వరూ నాశనం చేసేవాళ్ళు లేరు. నిన్ను నాశనం చేసుకోవడానికి నువ్వే ఉన్నావు, నన్ను ఎవడు పీకలేడు, నన్ను ఎవడు ఏం చేయలేడు అనుకుంటున్నా కదా, నిన్ను ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు, నిన్ను నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అది నీకు తెలియట్లేదు, నీకు అర్థం కావట్లేదు. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే నువ్వు కూడా బాగుపడాలి. ఇప్పుడు ఒకటి చెప్తానండి, సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, పక్కనోడు బాగుపడాలనుకుంటే ఫస్ట్ మనం బాగుపడతాం, పక్కనోడు చెడిపోవాలనుకుంటే ఫస్ట్ మనం చెడిపోతాం. వెరీ సింపుల్ లాజిక్ అండి, this is very much simple logic. ఈ చిన్న లాజిక్ తెలియక వాళ్ళు ఏదేదో చేసుకుంటున్నారు, చేసుకునే పాపం వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ మూర్ఖత్వం, వాళ్ళ తెలియలేనితనం, ఇల్లిటరసీ అనుకుంటాను నేను, అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ అని నేను అనుకుంటాను అంతే. సో నువ్వు చదువుకున్నాను, 10 చదువుకున్నాను, 11 చదువుకున్నాను, 12th standard చదువుకున్నాను, ఈ డిగ్రీ చదువుకున్నాను, అది కాదు ఎడ్యుకేషన్ అంటే. ఎడ్యుకేషన్ అంటే something which you interpret the people, interpret the society. సొసైటీలోకి నువ్వు సొసైటీని అర్థం చేసుకోగలగాలి. ఏ సైన్స్ గీన్స్ అన్నీ బట్టి కూడా అది కాదు. సొసైటీకి ఏదైనా నువ్వు సొసైటీని నువ్వు లివ్ let live అనేలాగా ఉండాలి, బతుకు బతక నువ్వు అనే విధంగా ఉండాలి. కానీ నేను ఒకడే బతకాలి అంటే అది దురహంకారం అవుతుంది, అహంకారం కూడా కాదు. అప్పుడప్పుడు నాకు అహంకారం వచ్చేస్తుంటుంది, నా మీద నాకే భయం చాలేస్తున్నారే, నాకేంటి ఇంత అహంకారం వచ్చేస్తుందని ఒకసారి నాకు అనిపిస్తుంది. కానీ నీది దురహంకారం, నాది అప్పుడు ఈగో, అహంకారం అంటే ఈగో, అప్పుడప్పుడు నాకు ఈగో వస్తుంటుంది. బట్ నీది ఈగో కూడా కాదు, నీది దురహంకారం. Definitely that will destroy. నీకు ఇంగ్లీష్ రాకపోతే ఒకవేళ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళతో అడుగుకో అదే విషయం. నాకు చాలా చాలా ఇబ్బంది పడుతుంది. నేను చెప్తున్న ఏమి ఫేక్ స్టోరీస్ కదా, అవన్నీ కూడా ఒరిజినల్. నేను చేస్తున్న ఇది కూడా, నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రియల్, ఎంత జెన్యున్ కంటెంట్ నాదంతా. నేనేమి ఫేక్ స్టోరీ వెళ్ళట్లేదు, my content is very genuine content. ఎందుకంటే నాకు ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా కమింగ్ వీడియోస్లో పెడతాను. వీళ్ళు ఇలాగే రెచ్చిపోతూ ఉంటే మహా అయితే వీళ్ళని చంపేస్తారు అంతే. చచ్చిపోవాలి అంటే చచ్చిపోతారు, అందరూ కూడా చచ్చిపోతారు. నేను చచ్చిపోతాను, మీరు చచ్చిపోతారు, అందరూ ఒకరు చచ్చిపోయే వాళ్ళే. ఎవ్వరు భూమి మీద శాశ్వతం కాదు, నోబడి is permanent. ఒకవేళ మీరు నన్ను చంపేస్తే నేను చచ్చిపోతాను. మీరు బతుకుతారా? మీరు కూడా చచ్చిపోతారు కదా ఏదో రోజు. మీరు కుక్క చావు చూస్తారు, పిచ్చి కుక్క చావు చూస్తారు. మళ్ళీ అదొకసారి ఆలోచించుకోండి. దానికి నాకు చేతబడి చేసి నేనేంటో నాకు గుర్తు చేసినందుకు వెరీ మచ్ thanks, చాలా చాలా ధన్యవాదాలు. మీరు నాకు చేతబడి చేయకపోతే నాలో ఇంత టాలెంట్ ఉందా అనే విషయం నాకు తెలియలేదు, తెలిసేది కాదు. ఒకవేళ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలా ఫేస్ చేయాలో అనే విషయాన్ని మీరు నాకు నేర్పించారు. ఆ చేతబడి ద్వారా నేను నేర్చుకున్న మీరు నాకేం నేర్పించలేదు. నేను I could learn the lessons from out of it. So దాని నుంచి నేను నేర్చుకోగలిగాను, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా బయటపడి రావాలి అని చెప్పేసి నేర్చుకున్నాను.
సో మీదంతా మ్యాజిక్, నాది logic. I will go with logic. I'm very much logical. Black మ్యాజిక్తో కొడితే నేను లాజిక్తో కొట్టగలను, నాకు అంత టాలెంట్ ఉంది. నీ మాటలను కూడా నేను డీకోడ్ చేసేయగలను, నీ కదలికలను కూడా నేను డీకోడ్ చేయగలను. అంత క్యాపబిలిటీ, అంత టాలెంట్ ఉన్నవాడిని నేను కూడా. చూడడానికి ఎరిపప్పులా కనపడతాను కానీ నాకు కూడా టాలెంట్ ఉంది, ఆ విషయం నీకు కూడా తెలుసు. అందుకనే నా టాలెంట్ని నువ్వు ఓర్చుకోలేక, ఇది చేయలేక నువ్వు ఇలా చేతబడి చేస్తున్నావు అనే విషయం నాకు తెలుసు బాగా. నాకు హెల్త్ పరంగానో లేకపోతే నాకు ముందుకు వెళ్ళకుండానో చేతబడి చేస్తే నువ్వు నీకేం వస్తుంది, నీకు నాకు చెప్పు, నీకేం వస్తుంది చెప్పు. What is the profit you get out of it? నీకేం ప్రాఫిట్ వస్తుంది, నీకేం ఉపయోగం దానివల్ల, నీకేం ఉపయోగం చెప్పు. మహా అయితే నీ కడుపు మంట తీరుతుంది, మహా అయితే నేను ఇబ్బంది పడుతున్నాను కాబట్టి దాన్ని చూసి సంతోషపడతావు. ఆ తర్వాత ఏంటి, what next? ఏమి వస్తుంది నీకు? ఏం రాదు కదా. ఏం వస్తుంది? కొంచెం అంత కడుపు మంట, నాకంటే ముందుకు పోలేదు, నేనే ముందుకు పోయినా అని చెప్పి డబ్బా కొట్టుకుంటావా? ఎదుటి వాడిని నాశనం చేసేసి వాడికంటే పెరిగాను అన్నట్టు బిల్డప్ కొడతావా? అంతేనా? That is just temporary, that is not permanent. That just temporary. అది టెంపరీ ఉంటుంది అంతే, అది పర్మనెంట్ కాదు. మళ్ళీ తర్వాత ముందు వాడు 1000 రెట్లు, 1,00,000 రెట్లు ముందుకు వెళ్ళిపోతాడు, కోటి రెట్లు ముందుకు వెళ్ళిపోతాడు. ఎందుకంటే వాడికి ఉన్న టాలెంట్లో 0.1% కూడా నీకు టాలెంట్ లేదు, నీకు అంత సీన్ లేదు. అందుకని నువ్వు చేతబడి ఎంచుకుంటున్నావు. నీ పిల్లల్ని నీ కొడుకుల్ని ముందుకు వెళ్ళాలని చెప్పేసి నన్ను నాశనం చేసేయడానికి వస్తావా? నన్ను నాశనం చేయడానికి వస్తారా మీరు? నీ పిల్లలు పెంచాలంటే నీ పిల్లల్ని పెంచుకో, వేరే వ్యాపారాలు చేసుకోండి, ఎవరు వద్దండ్రి. Do your own, ఏదైనా బిజినెస్లు చేసుకోండి. ఎందుకు మనుషుల మీద ఇప్పుడు ఏడవడం? అదే చెప్తున్నా కదా, మీరు నాకు చేతబడి చేస్తే నష్టపోయేది మీరే, నేనేం కాదు. దేనికైనా సిద్ధపడేవాడిని నేను, దేనికైనా తెగించేవాడిని నేను, దేనికి భయపడను. నువ్వు ప్రతిసారి భయపడడానికి ప్రయత్నం చేసావు, నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతా. నన్ను గెలకడం, నన్ను గెలికే ఎవడు గెలికినా అంతే, నన్ను గెలికితే నేను మళ్ళీ రెచ్చిపోతాను, మామూలు ఉండదు. ఎందుకు గెలుకుతున్నావు నన్ను? నన్ను ఎందుకు టార్గెట్ పెట్టుకుంటావు నువ్వు? Go beyond it, go for great person. నేను అంత గ్రేట్ పర్సన్ కాదని నేను చెప్తున్నా కదా, అంత గ్రేట్ పర్సన్ కాదని నేనే చెప్తున్నాను. నువ్వేంటి ఇంకా మళ్ళీ నువ్వే అరే నువ్వే గ్రేటర్ అవ్వచ్చు, నువ్వే గ్రేటర్ అని చెప్పేసి ఒప్పుకున్నట్టుంది. నాకు చేతబడి చేసి నన్ను వెనక్కి లాగుతున్నావు అంటే నేను నా కొడుకు ఎదగని కూడా చేయకూడదు, నేను నా కొడుకు ఎదగకూడదు, వీడు ముందుకు పోకూడదు, ఇదేనేమి వీడికి ఇది వాడికి సరైన వైద్యకుడు దొరకలేదు. ఎందుకు? నువ్వు చేస్తున్నది ఎర్రిపుచ్చుక పని, మళ్ళీ తర్వాత దాన్ని వైదికను పట్టుకొని చెప్పేసేసి దాన్ని వీక్కొని వేసేసి మళ్ళీ చేసి ఏంది ఈ పెంట, ఏంది వ్యాపారం? అరే బతుకురా నువ్వు, నన్నే కాదు మన ఇంట్లో ఎవరిని బతకనిస్తట్లేదు నువ్వు, మన ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరిని నువ్వు బతకనిస్తట్లేదు. ఎందుకు నువ్వేం సాధించావు ఎంతవరకు? అది మీ వాళ్ళు చిన్న చిన్న జాబులు చేస్తున్నా మాత్రం చెప్పకే, అది అసలు సాధించిందే కాదు. వాడు నువ్వు ఏ మోరల్ సాధించావు, వాటర్ నువ్వు ఏం మొరాలిటీ, నీకు ఏం మొరాలిటీ ఉంది, ఏం సాధించావు నువ్వు? నేను ఇంతమంది పిల్లలు కన్నానని చెప్పేసి చెప్పకే, పంది కూడా పిల్లలు కంటుంది, పంది 16 మంది పిల్లలు కంటుంది. అది పంది గొప్పది అవ్వదు కదా, పంది గొప్పది అయిపోతుందా? పందికి 20 పిల్లలు అంటే అది గొప్పదైపోతుందా? అవ్వదు కదా. ఇట్లా ఏదో కబుర్లు చెప్పకు నాకు, ఇట్లా ఏదో కౌంటర్లు ఇవి ఇచ్చాక రాక నాకు. I'm beyond that, I'm very much logical, very much beyond. నువ్వు ఎన్ని అనుకుంటావు దాన్ని కంప్లీట్గా నువ్వు ఊహలు కూడా అందను నేను. ఊరికే నాకు అనవసరంగా చేతపడి చేసుకుంటా ఎందుకు? నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, దాన్ని తీసేసుకోవడానికి నా టైం వేస్ట్, నువ్వు చేసిన దానికి నీ డబ్బులు వేస్ట్. ఆ డబ్బులు నీ మీద ఇన్వెస్ట్ చేసుకోరా నాయనా. ఏదైనా బిజినెస్ పెట్టుకో, ఏదైనా జాబ్ చేసుకో, ఏదైనా ఏదో ఇది చెయ్యి, do something, do something great. That's not just great, అది గ్రేట్ కాదు. బ్లాక్ మ్యాజిక్ అనేది గొప్పది ఇది అనుకుంటున్నావు, అది గ్రేట్ కాదు. అంటే నువ్వు నన్ను చేతబడి చేసి నన్ను చంపేస్తావు అని చెప్పేసి సింపుల్గా నేను ఇంకోలాగా అవ్వాలని చెప్పేసి ఇంకోటితో వాడితో మాట్లాడుతున్నావు అంటే నాకు అర్థం చేసుకోగలుగుతాను. I can decode నీ మూమెంట్స్ కూడా, I can decode. Got it?